Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ విద్యా సరస్వతి దేవాలయం లేదా వర్గల్ సరస్వతి దేవాలయం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలోని వర్గల్ మండల్లో ఉంది. ఈ దేవాలయం అధిష్ట దేవత సరస్వతీదేవి. శ్రీ విద్యా సరస్వతి ఆలయం అని కూడా పిలువబడుతుంది. దీనిని శ్రీ యమనవరం చంద్రశేఖర శర్మ నిర్మించారు. ఈ ఆలయం పునాది రాయి నైన్టీన్ ఎయిటీ నైన్లో వేశారు. నైన్టీన్ నైంటీ టూలో శ్రీ విద్యా నరసింహ భారతీ స్వామి శ్రీ విద్యా సరస్వతి దేవి మరియు శని
విగ్రహాలని ప్రతిష్టాపించారు.
ఇప్పుడు దీనిని కంచి మఠం నిర్వహిస్తుంది. అక్షరాభ్యాసం అనగానే మనకి ముందు గుర్తుకొచ్చేది శృంగేరి లేదా దగ్గరలో ఉన్న బాసర. మరి ఇంకా దగ్గరలో ఒక ఫిఫ్టీ మినిట్స్లో వెళ్ళగలము, అది
శ్రీ విద్యా సరస్వతి అమ్మ.
హైదరాబాద్ నుంచి fifty five kilometers, only one and half hour journey. బాసర్లో జ్ఞాన సరస్వతి దేవిగా, ఇక్కడ విద్యా సరస్వతి దేవిగా దర్శనమిస్తున్నారు అమ్మ. పిల్లలకి అక్షరాభ్యాసం చేయించాలనుకుంటే ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. లేదా మనం మన ఇంటి దగ్గర నుంచి కూడా సామాగ్రి తీసుకెళ్ళొచ్చు. ఒక పెద్ద స్లేటు, రాయడానికి చాక్ పీసు, పూలదండలు, పండ్లు, కొబ్బరి కుడుక, ఖజూర పండ్లు, వక్కలు, స్వీట్లు, బియ్యము ఒక ప్లేటు. ఇవి అక్షరాభ్యాసానికి కావలసిన సామాగ్రి. అక్కడ రెండు కార్ పార్కింగ్లు ఉన్నాయండి, ఒకటి కింద ఒకటి పైన. మేము వంద మెట్లు ఎక్కకుండా సెకండ్ కార్ పార్కింగ్లో కార్ పార్క్ చేసాం. కంచి మఠం నిర్వహిస్తున్న ఈ జ్ఞాన సరస్వతి ఆలయము తల్లి దర్శనానికి మూడు అంతస్తులు ఎక్కాలి, లేదా అక్కడే లిఫ్ట్ ఉంది. టెన్ రూపీస్ టికెట్ తీసుకొని లిఫ్ట్లో చక్కగా అమ్మ గర్భగుడికి డైరెక్ట్గా వెళ్ళొచ్చు ఒక మినిట్లో. విద్యా సరస్వతి ఆలయము లేదా శని ఈశ్వర ఆలయము అని కూడా అంటారు. ఈ ఆలయము కొండపైన ఉండడం వల్ల పైకెక్కితే మనకి కింద అంతా గ్రామం కనిపిస్తుంది. చుట్టూరా చెట్లతో పచ్చగా ఉంది.
ఉంటుంది. ఆలయం లోపల ప్రవేశించగానే మనకు సానుకూల శక్తి వస్తుంది.
ఈ ఆలయంలో చాలా ఉప ఆలయాలు ఉన్నాయి. కానీ శివాలయం, ఇటు పక్కన లక్ష్మీ గణపతి ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శ్రీమతి వల్లి సమేత మనకి దర్శనమిస్తారు. అలాగే శ్రీదేవి భూదేవితో మనకి వెంకటేశ్వర స్వామి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ నిత్య అన్నదానంతో పాటు వేద పాఠశాల కూడా ఉందండి. ఆ పాఠశాలలో పిల్లలు వేదాలు చదువుతుంటే మన ముందు తరం క్షేమంగా ఉంది అనిపిస్తుంది. నైన్టీన్ నైంటీ నైన్ సంవత్సరంలో ఈ వేద పాఠశాల నిత్య అన్నదాన కేంద్రాలు ప్రారంభించారు కంచి స్వామి గారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అక్షరాభ్యాసం జరిపించే హాలు. ఇక్కడ అందరూ లైన్లో కూర్చొని పెద్ద పూజారి గారు మైక్లో చెప్పిన ప్రకారంగా పూజలు చేస్తారు.
ఈ టికెట్
ఆన్లైన్లో రెండు వందల యాభై రూపాయలండి. ఇక్కడ కూడా వచ్చాక లభిస్తుంది, కానీ ముందే తీసుకోవడం రావడం మంచిది.
అక్కడున్న పూజారులు ఆశీర్వదిస్తున్నారు కానీ డబ్బు ఆశించట్లేదు.
ఇక్కడ కొన్న స్లేట్ పైన ఇలా రాసి ఉంది. పెద్ద పూజారి గారు మైక్లో చెప్తుండగా అందరూ పూజ మొదలెట్టారు. అక్కడున్న పంతులు అందరికీ అందజేస్తున్నారు సామాగ్రి. పూజారి గారు అక్షరాభ్యాసం చేసే పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకోమని చెప్పారు. తండ్రి పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకొని స్లేట్ మీద శ్రీ నమః సరస్వతి అంటూ శ్రీ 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 జ్ఞాన నమః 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 శివయ్య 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 నమః సరస్వతియే నమ శుభ్రం వందే కామరూపిణి విద్యా ఆరంభ కర్వేష్వి అంటూ పూజ మొదలెట్టి పిల్లలతో శ్రీ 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 అని రాయించారు.
శ్రీ.
అక్కడ పూజారి గారు మాతో అన్నారు, ఇక్కడ ప్రధానమైనది అమ్మవారి సన్నిధానము. అది క్షేత్రానికి ఉన్న మహిమ. ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనదే అమ్మ దగ్గర. అమ్మ తన బిడ్డలపైన అనుగ్రహం ప్రతిరోజు దీవిస్తుంది. అమ్మను దర్శించిన ప్రతి గడియ ప్రత్యేకమైనదే.
అందుకని అక్షరాభ్యాసం చేసేవాళ్ళు ఏ రోజైనా వచ్చి ఇక్కడ చేయించుకోవచ్చు.
మీలో ఎవరైనా అక్షరాభ్యాసానికి వెళ్ళాలనుకుంటే పూజారి చెప్పినట్టు ప్రతిరోజు మంచిదే.
చాలా మటుకు వసంత పంచమి రోజు చాలామంది ఒకేసారి వచ్చి అక్షరాభ్యాసం చేయిస్తారు ఇక్కడ. ఇక్కడ చాలామంది శని జాతకలో ఉన్న దోషాలకు అనువుగా ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడున్న లక్ష్మీ గణపతికి చాలా విశిష్ట ఉందండి. స్వామి తొండము కుడివైపుకు ఉండడం వల్ల స్వామి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ట్వంటీ ట్వంటీ వన్లో ప్రతిష్ఠించిన వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి, శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి. చాలామంది విద్యార్థులు పరీక్ష ముందు కూడా వచ్చి అమ్మవారిని స్వామిని దర్శనం చేసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తుంది లక్ష్మీ గణపతి ఆలయం. గమనించారా? స్వామి తొండము కుడివైపు ఉంది. మీరు దర్శించుకుంటున్నది శ్రీ శని టెంపుల్.
జాతకాలలో దోషాలున్న వాళ్ళు శని భగవంతుడి ప్రభావము వల్ల దోషాల వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళ జాతకం ప్రకారం పూజలు చేయించుకుంటూ ఉంటారు.
నేను అక్కడ కుంకుమార్చనకి డబ్బు కట్టానండి, టూ ఫిఫ్టీ రూపీస్. కుంకుమార్చన అయ్యేటప్పుడు మన పేరు గోత్రాలు చదువుతారు.
మీరు వేద విద్యార్థులకు అన్నప్రసాదానికి ఆన్లైన్లో కూడా అమౌంట్ పే చేయొచ్చు. మనం దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా అన్నప్రసాదానికి అక్కడ అమౌంట్ పే చేయొచ్చు.
యా సరస్వతి అమ్మగారైతే సాక్షాంగా అక్కడ కూర్చొని మన దగ్గరికి పిలుస్తున్నారా అనిపించింది నాకు. పూజారి గారు పిలిచి గాజులు, కుంకుమ ఉన్న ప్యాకెట్, ఒక బుక్కు అందజేశారు. ఇక పూజలు అయ్యాక ఇంకేముంది, ఫోటోలు, వీడియోలు. బయట చూస్తున్నారు కదా, కొండ దగ్గర అమ్మ విగ్రహం. చాలా పూజ సేవలు ఉన్నాయి. అమ్మను వదిలి కిందికి రావాలనిపించదు, అంత బాగుంటుంది చుట్టూరా. కిందికి వస్తుండగా మన శివయ్య ఆలయం ఉందండి, అది కూడా దర్శనం చేసుకోండి. విభూతితో ఎంతో ఆకర్షణగా కనిపిస్తున్న మన శివయ్య అందరూ దర్శనం చేసుకున్నారు కదా.
మనసు చూసావా ఎలాగ చేయిస్తాడు దేవుడు.
మీరందరూ వెళ్ళినప్పుడు ఈ ఆలయం కింద కొంచెం దూరంలో స్వయంభూ శివాలయం ఉందండి, తప్పకుండా దర్శించండి. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వయంభూ శివ ఆలయం. ఈ శివాలయం చాలా పురాతనమైన ఆలయం అండి. స్వామిని నేరుగా ఫోటోలు తీయకూడదు కాబట్టి నేను మీకు సైడ్గా చూపిస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చక్కగా అన్ని ఆలయాలన్నీ చూసేసి అమ్మ ఆశీస్సులు మీకందరికీ అందాయని అనుకుంటున్నాను. మరి మీకు ఇంకా ఇంకా చక్కటి ఆలయాలు చూపించాలంటే ఈ వీడియో లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఓం నమః శివాయ. అందరికీ ధన్యవాదాలు.